ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు ఒనేసిఫోరు అనే విశ్వాసిని గూర్చి తెలుసుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం నందు ప్రభువు ఒనేసిఫోరు ఇంటివారి యందు కనికరము చూపునుగాక అని పౌలు తిమోతికి రాస్తున్నాడు. ఎవరు ఈ ఒనేసిఫోరు? ఈ ఒనేసిఫోరును గురించి ప్రత్యేకంగా పౌలు వారి ఇంటి వారిని గూర్చి కనికరము ప్రభువు చూపాలని ఎందుకు అనుకుంటున్నాడు అనే విషయాన్ని మనం ధ్యానించినట్లయితే, దేవుని వాక్య ప్రకారముగా ఇదే మొదటి అధ్యాయము పదిహేనవ వచనం నందు ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయిరను సంగతి నీ వెరుగుదువు. పౌలును అనేకులు విడిచిపోయారు. వారిలో ఫుగెల్లు, హెర్మోగెనే అనేవారున్నారు. ఇలా పౌలును అనేకులు విడిచిపోయారు. సువార్తకు రాకుండా, దేవుని పరిచర్యలో సహకరించకుండా, దేవుని పని కొనసాగకుండానట్లు పౌలును విడిచిపోయారు. చాలామంది అనేక స్థలాల్లో విడిచిపోయారు, మనము చూడవచ్చు. అలా ఒనేసిఫోరు విడిచిపోలేదు. అందుకొరకై ఒనేసిఫోరు ఇంటివారి యందు ప్రభువు కనికరము చూపించాలని చెబుతున్నాడు. ఎందుకొరకనగా సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారముగా అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అనగా ఒనేసిఫోరు ఇంటివారు, ఒనేసిఫోరు కూడా తన అతిక్రమములను ఎప్పుడు కూడా దాచిపెట్టకుండా ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టే అనుభవము కలిగి ఉన్నాడు. అంతేకాదు, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వాడుగా ఉన్నాడు అని పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనం ద్వారా తెలుసుకొనవచ్చు. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనమును బట్టి మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను. అనగా మారు మనసు, బాప్తిస్మము, ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసముంచి కలువరి శిలువ రక్తము ద్వారా పాప క్షమాపణ అనుభవాన్ని పరిశుద్ధాత్మను బట్టి పొంది బాప్తిస్మం అనేటువంటి ఆచారము ఆచరించి నూతన స్వభావం అనే మారు మనసు పొందినందుకు కనికరించబడినాడు. నీవు కూడా అలా కనికరించబడాలనేది దేవుని యొక్క కోరిక. ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయిరి అనే సంగతి నీవెరుగుదువు. వారిలో ఫుగెల్లు, హెర్మోగెనే అనేవారున్నారు. అలా మారు మనసు పొందే విషయంలో ఒనేసిఫోరు ముందున్నాడు, వెనుకకు వెళ్ళలేదు. కానీ యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరో వచనమునందు యేసు క్రీస్తు ప్రభువారు తన యొక్క శరీరాన్ని గూర్చి బోధించినప్పుడు యూదులలో అనేకులు లేక ఆయన శిష్యులలో అనేకులు వెనకదీశారు, మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. వారిలో హెర్మోగెనే, ఫుగెల్లు ఉన్నట్లుగా వీరు కూడా ఉన్నారు. కానీ ఒనేసిఫోరు అలా వెనక తీయలేదు. పౌలును వెంబడించాడు, పౌలు బోధించే క్రీస్తును వెంబడించాడు. అదే రెండవ అధ్యాయము పదిహేడవ వచనమునందు అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక అని రాయబడింది. ఎప్పుడు సిగ్గుపడేవాడు కాదు. ఈ దినాల్లో ఆరాధించవలనన్నా, ప్రార్థించవలనన్నా, వాక్యము బిగ్గరగా చదవవలనన్నా సిగ్గుపడుతూ ఉన్నారు. అలా నీవు సిగ్గుపడక ఒనేసిఫోరు వలె ప్రభువును వెంబడించి ఆరాధించి ప్రార్థించుటలో ధైర్యముగా ఉండవలెను. అంతేకాదు, అతడు నన్ను శ్రద్ధగా వెదకెను అని వ్రాయబడింది. కాబట్టి నువ్వు దేనిని వెతుకుతున్నావు? గూగులా, వాట్సాపా, లేక ఇన్స్టాగ్రామా, సోషల్ మీడియాలో ఇంకా ఏదేదో వెతుకుతున్నావా? కానీ ఒనేసిఫోరు పౌలును అనగా భక్తుణ్ణి, లేక మాదిరికరమైనటువంటి జీవితం కలిగిన అపోస్తలుణ్ణి, లేక నిజమైనటువంటి అపోస్తలుగా పిలువబడిన ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెతుకుతూ ఉన్నాడు. నీవు ఎవరిని వెతుకుతూ ఉన్నావు? అంతే అంతేకాదు, కనుగొని అని వ్రాయబడింది. ఎవరిని కనుగొన్నాడు? పౌలు భక్తుణ్ణి కనుగొన్నాడు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం నందు ఆ స్త్రీ తన వెండి నాణెమును కనుగొనడానికి ఇల్లు ఊడ్చి దీపం వెలిగించి దొరికేంత వరకు వెతికి అది కనుగొన్నప్పుడు సంతోషముతో అని రాయబడింది. అలా నీవు ఏదైతే పోగొట్టుకున్నావో దానిని కనుగొనేంత వరకు జాగ్రత్తగా వెతకవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, ఇదే వచనములో అనేక పర్యాయములు ఆదరించెను అని ఒనేసిఫోరును గురించి సాక్ష్యం ఇవ్వబడుతుంది. పౌలు భక్తులు ఇచ్చిన సాక్ష్యం ప్రకారముగా తీతు ఎలాగున్నైతే పౌలును ఆదరించాడో, దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన నన్ను ఆదరించెను అని వ్రాయబడినట్లుగా తీతు వలె ఒనేసిఫోరు కూడా పౌలును అనేక మారులు ఆదరించెను. నిజముగా నీవు ఇతరులను ఆదరించేవానిగా ఆదరించేవారిగా ఉండాలనేది ఈ వాక్యం యొక్క సారాంశము. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం ప్రకారము, మరియు అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారము చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు. ఆదరించడం మాత్రమే కాదు, ఉపచారము కూడా. పేతురు అత్త జ్వరముతో ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు ఆ ఇంటిలో ప్రవేశించి ఆమెను ముట్టి జ్వరమును గద్దించగానే ఆమె స్వస్థత పొంది లేచి ప్రభువైన యేసు క్రీస్తు వారికిని ఆయన శిష్యులకును ఉపచారము చేసెను. అలాగున్నే ఒనేసిఫోరు కూడా పౌలు భక్తునికి అనేక పర్యాయములు ఉపచారము చేసినట్లుగా ఈ వచనము ద్వారా మనం తెలుసుకునవచ్చు. అలాగున్నే మనము అనేక మంది విశ్వాసులకు, సేవకులకు, దీనులందరికీ, పేదవారికి, కష్టములో ఇబ్బందుల్లో ఉన్నవారికి ఉపచారము చేసేవారిగా ఉండవలెను. మరియు ఆ దినమునందు అతడు ప్రభువు వలన కనికరము పొందునట్లు ప్రభువు అనుగ్రహించునుగాక అని ఆశీర్వదించినట్లుగా పౌలు ఈ మాటను రాస్తూ ఉన్నాడు. ఒనేసిఫోరు ఆ విధముగా కనికరింపబడి, అనగా మారు మనసు పొంది ప్రభువైన యేసునందు విశ్వాసముంచి యేసు రక్తములో కడగబడి పాప క్షమాపణ పొంది నిత్య జీవమునకు వారసుడై శ్రద్ధతో వెతికి కనుగొని ఉపచారము చేసినట్లుగా మనము కూడా నమ్మకమైన సాక్ష్యం కలిగి ఉన్నప్పుడు ఈ వాక్య ప్రకారముగా ఆ దినమునందు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండవసారి ఈ లోకమునకు వచ్చే దినమందు, తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం ప్రకారముగా ప్రభువైన యేసు తన ప్రభావమును కనుపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలల్లో ప్రత్యక్షమై అని వ్రాయబడినటువంటి మాట ప్రకారముగా ఆ దినమున ప్రభు యొక్క రెండవ రాకడలో ప్రభు యొక్క కనికరము మనము కూడా పొంది ప్రభు ద్వారా ప్రభు ఇచ్చేటువంటి బహుమానము, ఆశీర్వాదము, నిత్యత్వము, పరలోకములో ప్రభు మన కొరకు సిద్ధపరిచిన కిరీటము, సింహాసనము, ఆయనతో కూడా రాజ్యము చేసేటువంటి ఒక ధన్యత ఆశీర్వాదము, ఇవన్నీ కూడా పరలోక సంబంధమైనవన్నీ కూడా మనము పొందెదము. ఒనేసిఫోరు ద్వారా మనం అనేక విషయాలు నేర్చుకున్నాం. కానీ హెర్మోగెనే, ఫుగెల్లు అనే వారి సాక్ష్యము అలా లేదు. ఒనేసిఫోరు అనగా లాభము కలిగించువాడు అని అర్థం. మన ద్వారా అనేకులకు మేలు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామమునకు మహిమ వచ్చినట్లుగా అది లాభకరమైనటువంటి జీవితముగా అనేకులకును సంఘానికిని ఉండునట్లు ప్రభువు మనల్ని ఆశీర్వదించును. ఎవరైతే ఈ మాట వినకుండా లోబడకుండా ఉంటారో వారికి ప్రతిదండన అని వ్రాయబడింది.